Agakara. Agakara అంటే అడవి కాకర, బొంతు కాకర, బొడకాకర. ఇలా ఈ కూరగాయకు చాలా పేర్లున్నాయి. కాకరకాయ అంత పొడవుగా ఉండదు, దానంత చేదు కూడా ఉండదు. కానీ ఆకారంలో పోషకాలు మాత్రం ఎక్కువే ఉంటాయి. వీటిని మన ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆగాకర కాయలు మధుమేహం ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తాయి. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తాయి, ఇన్సులిన్ లెవెల్స్ను పెంచుతాయి. మధుమేహం వల్ల వచ్చే ఇతర అనారోగ్య సమస్యలను కూడా దూరం చేస్తాయి. ఆగాకరకాయల్లో ఫైటో న్యూట్రియంట్లు సమృద్ధిగా దొరుకుతాయి. ఇవి క్యాన్సర్లను నయం చేస్తాయి. క్యాన్సర్ కణితులను పెరగనీయకుండా అడ్డుకుంటాయి. క్యాన్సర్ కారకాలను నాశనం చేస్తాయి. ఆగాకరకాయల్లో పోలేట్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది చిన్న పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతగానో అవసరమైన ముఖ్యమైన పోషకం. దీంతో గర్భస్థ శిశువు చక్కగా ఎదుగుతుంది. ఆగాకరకాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది. ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుంది. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాలు నివారిస్తుంది. ఆగాకరకాయల్లో ఫ్లావనాయిడ్లు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి యాంటీ ఏజింగ్ గుణాలను కలిగి ఉంటాయి. ఇందువల్ల వృద్ధాప్య ఛాయలు అంతగా త్వరగా దరిచేరవు. ఆగాకరలో విటమిన్ ఏ కూడా బాగానే ఉంటుంది. ఇది దృష్టి సంబంధ సమస్యలు తొలగిస్తుంది. మూత్రపిండాలు, మూత్రాశయ సంబంధ సమస్యలు ఉన్నవారు నిత్యం ఆగాకరకాయను తింటూ ఉంటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాస్, అసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను తొలగించుకోవచ్చు.